నమస్తే, ZB9 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో మొదటి జోన్కి చెందిన జీదుల రాయమల్లు గురువారం రోజున మరణించగా తదుపరి క్షణంలో వారి కుటుంబ సభ్యులు వారి కుమారుడు అయిన జీదుల దామోదర్ వారి తండ్రి కళ్ళను దానం చేయడానికి ముందుకు వచ్చారు. జీదుల రాయమల్లు నేత్రదానం చేసి ఇద్దరి అంధులకు కంటిచూపు కల్పించి తన కర్తవ్యాన్ని నెరవేర్చిన తన కుమారుడు జీదుల దామోదర్కి వారి బంధుమిత్రులు సోపతి వెల్ఫేర్ సొసైటీ శ్రీనివాస్ మరియు రహీం బ్లడ్ ఆర్గనైజర్ రహీం అభినందించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు విష్ణువర్ధన్, భూపతిరెడ్డి, శంకర్, శ్రీనివాసాచారి, సోపతి వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు భీంపుత్ర శ్రీనివాస్ మరియు రహీం బ్లడ్ డొనేషన్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు అబ్దుల్ రహీం, మందమర్రి పట్టణ అవయవదాన సంఘ సభ్యులు బాబ్రీ, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సంఖ్య రవి పాల్గొన్నారు.
తర్వాత కూడా ఇంకొంతమందికి ఉపయోగపడేటటువంటి పుణ్యకార్యాలలో, గొప్ప కార్యాలలో అవయవదానం చాలా గొప్ప కార్యం. మరణించిన తర్వాత కూడా మళ్ళీ చూసేటటువంటి ఒక గొప్ప అవకాశం, మనిషికి మాత్రమే దొరికేటటువంటి అవకాశం నేత్రదానం ద్వారా. ఈరోజు నేత్రదానానికి సంబంధించి ముందుకు వచ్చినటువంటి కీర్తిశేషులు రాయమల్లు గారి కుటుంబ సభ్యులు అన్న దామోదర్ అన్న వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఉదయాన్నే మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తర్వాత ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కిషోర్ గారి నేతృత్వంలో డాక్టర్ ప్రదీప్ గారు ఎంజిఎం ఆసుపత్రిలో పనిచేస్తూ ఉంటారు. సార్ ఏ సమయమైనా కూడా, అంటే ఇప్పుడు అర్ధరాత్రి సమయం వస్తుంది, ఈ సమయంలో కూడా సార్ ఇక్కడికి వచ్చి చాలా దూరం వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇవాళ నేత్రాలను స్వీకరించడం జరిగింది. సో 90 సంవత్సరాలు బతికినటువంటి రాయమల్లు గారు మరొక 90 సంవత్సరాలు ఇంకొక ఇద్దరికి చూపై నిలబడడానికి ఒక గర్వకారణంగా ఇది ఒక కార్యక్రమాన్ని చెప్పవచ్చు. సో మనందరం కూడా మీరు చూసారు, లైవ్గా చూసారు. చాలా ప్రాంతాల్లో ఏంటంటే దగ్గరికి రాని వారు ఒకరిద్దరు మాత్రం ఉంచుతారు. మొత్తం నేత్రదానం అంటే చాలా మందికి ఏమనుమానం అంటే కనుగుడ్డు గుడ్డు తీస్తారు అనేటువంటి ఒక అనుమానం ఉండే. సో మీకు కనబడ్డది చిన్న లేయర్ మాత్రమే మీకు తీయడం అనేటువంటి జరిగింది. అది మాత్రమే చూపును ప్రసాదించేటటువంటి, మరి గుడ్డు వాళ్ళకు కూడా మళ్ళీ ఇద్దరికి చూపును ప్రసాదించినటువంటి రాయమల్లు గారి జీవితం జన్మ ధన్యమైందిగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాయమల్లు గారికి అందరి తరఫున మరి జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.